హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో రొయ్యలతో గ్రేవీ కర్రీ ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేశారంటే ఎక్కువ గ్రేవీతో చాలా రుచిగా ఉంటుంది, అలాగే సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ఈ పద్ధతిలో రొయ్యల కర్రీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రొయ్యల కూర కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి బాగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. రొయ్యల్ని నిమ్మకాయ ఉప్పు పెట్టి బాగా శుభ్రం చేసుకొని ఒక ఆరు నుండి ఏడు సార్లు బాగా కడిగి క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే రొయ్యలు అనేవి నీచు వాసన లేకుండా బాగా క్లీన్ అవుతాయి. ఈ రొయ్యల్ని ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్ని వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని రొయ్యల్లో నుండి మనకి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మనం రొయ్యల్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్ని ముందుగా ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల రొయ్యల కూర అనేది చాలా రుచిగా వస్తుంది. చూడండి, మధ్య మధ్యలో మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా వాటర్ అనేది వస్తుంది కదా. ఈ వాటర్ మొత్తం కూడా ఇంకిపోవాలి. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ అనేది సెపరేట్ అవుతూ వస్తుంది కదా. ఇలా అయితే మనకి రొయ్యలు అనేవి బాగా వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా వేగితేనే రొయ్యల కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. తర్వాత అదే ప్యాన్లో మరో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకోవాలి. నేను ఒక మూడు ఉల్లిపాయలు అలాగే రెండు టమాటాని ఈ విధంగా గ్రైండ్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఇందులోకే కొద్దిగా పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని మనకి ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అనేది ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ రొయ్యల్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మసాలా అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాని మనం ఫ్రై చేసుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. రొయ్యలు అనేవి ఉడకడానికి కాస్త కొద్దిగా వాటర్ ఎక్కువగానే పడుతుంది. మనం ఒక రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని అంతటిని బాగా కలుపుకొని మూత పెట్టి మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయి గ్రేవీ దగ్గర పడే వరకు కూడా మనం హై ఫ్లేమ్లోనే మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మనకి గ్రేవీ అనేది ఈ విధంగా చిక్కబడుతూ ఉంది. అలాగే మనకి ఈ వాటర్తోనే రొయ్యలు కూడా బాగా ఉడికిపోతాయి. ఎందుకంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం వేయించుకున్నప్పుడే ఉడికిపోతాయి కాబట్టి. ఈ విధంగా మనకి గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి మరో రెండు నుండి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చూడండి, మనకి గ్రేవీ నుండి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా రొయ్యలతో గ్రేవీ కర్రీ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు.